ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఇదే ఆఖరి రాత్రి, 2 గంటల మాత్రమే సమయం. ఆ తర్వాత నేను కూడా ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ జీవితం అంటేనే భయంగా ఉందా? మనసులో ఆందోళనగా ఉందా? భయపడద్దమ్మా. ఒక్కసారి నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది విను. జీవితంపై నీకే ధైర్యం వస్తుంది. తప్పకుండా వింటావు కదా బిడ్డ. ఎప్పుడు కూడా మనసులో ఏదో తెలియని ఆందోళన ఉంది కదా. అయితే ఒక్కసారి నా కళ్ళలోకి చూస్తూ ఈ తండ్రి చెప్పేది ప్రశాంతంగా విను తల్లి. ఆ తర్వాత నీకొచ్చినటువంటి భయం నుంచి బయటికి వస్తావు తల్లి. నా బిడ్డ కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది శ్రద్ధగా విను. విన్నాకిదంతా నిజమే అని నువ్వే నాతో అంటావు. ధన్యవాదాలు బాబా, నాకు ఇంత మంచి అవకాశాన్ని ప్రసాదించారని నువ్వు నాకు చెప్తావు బిడ్డ. నీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంటుంది కదా తల్లి. నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా గానీ నీ మనసు నీ మాట వినడం లేదు కదా. ప్రతి నిమిషం నువ్వు ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు బాధపడుతూ ఉన్నావు కదా. కానీ ఆ పరిస్థితి నీకు ఎందుకు వచ్చిందో నీకు కూడా అర్థం కావడం లేదు. దాని గురించి నీ ఆవేదన, దీనికి కారణం ఏంటో తెలుసా అమ్మా? మనం చేసుకున్న కొన్ని కర్మఫలాలే. అవును బిడ్డ, కర్మఫలం వల్లే నీకు ఈ విధంగా జరుగుతూ ఉంది. ఏం చేయాలో తెలియక దిక్కు తోచిన స్థితిలో ఉన్నావు కదా బిడ్డ. అలాంటి సమయంలో నీకు ఆరోగ్యం కూడా సహకరించట్లేదు. ఇలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా ఎంత కష్టం వచ్చినా భరిస్తాను, ఎన్ని సమస్యలు వచ్చినా సరే నే ధైర్యంగా ఎదుర్కొంటాను తల్లి, నా ఆరోగ్యాన్ని బాగు చేయని నువ్వు నన్ను అడిగావు కదా బిడ్డ. చాలా సంతోషమ్మా. ఇలాంటి మాటలు కొంతమంది బిడ్డలు మాత్రమే చెప్తారు. ఎంత కష్టం వచ్చినా నేను ఎదుర్కోగలను, ఏ సమస్య వచ్చినా సరే నేను ధైర్యంగా ఢీ కొట్టగలని. అలాంటి ఒక విషయం చెప్పన తల్లి, ఆరోగ్యం బాగోలేదని నీకెవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా బాగుపడింది బిడ్డ. నీ ఆరోగ్యానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మరి నాకెందుకు బాబా ఎలా ఉందని అడుగుతున్నా కదా? వాటన్నిటికీ నీ మనసే కారణము. నువ్వు ఒంటరివని నువ్వు ఆలోచిస్తున్నావు. ఎప్పుడు కూడా నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరని నువ్వు అనుకుంటున్నావు. నన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదని, పట్టించుకోవడం లేదని ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉన్న బాధపడుతూ ఉన్నావమ్మా.
చూడమ్మా, నీకు ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఎంత బాధ వచ్చినా సరే, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా సరే, ఏదైనా కానీ ప్రతిదీ నీ తండ్రితో చెప్పుకో. అలా నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకుని నన్ను ప్రార్థిస్తూ ఉండు. అలా నువ్వు కళ్ళు మూసుకోవడం వల్లే నీకు నా ఓదార్పును అందించలేకపోతున్నాను బిడ్డ. అర్థం కాలేదా? నీ ప్రతి మాట వింటున్నాను కదా, నీ ప్రతి ప్రార్థన కూడా కళ్ళలోకి చూస్తున్నావు కదమ్మా. అప్పుడే నా ఓదార్పు నీకు చేరుతుంది తల్లి. నా కళ్ళలో కరుణని కనబడుతుంది, నీ మనసు ధైర్యంతో నిండుతుంది. కాబట్టి ఇంకెప్పుడు కూడా సరే నువ్వు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేటప్పుడు కేవలం 2 నిమిషాలు నా కళ్ళలోకి చూడు తల్లి. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధంతా నేను తొలగిస్తానమ్మా. నీ మనసులో భారమంతా దించి నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండేలా నేను నీకు ఆనందాన్ని ప్రసాదిస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ కూడా నా కళ్ళ ద్వారానే నీకు సమాధానం ఇస్తాను. నీ యొక్క ప్రతి సమస్య కూడా పరిష్కారాన్ని ఇస్తాను తల్లి. నా చూపుతోనే నీ ప్రతి అడుగు కూడా వేయిస్తాను. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడద్దు, దేనికి కూడా బాధపడద్దు. నువ్వు నా బిడ్డవు బిడ్డ. అలాంటి నా బిడ్డకు నిన్ను చెడు జరగనిస్తానా చెప్పు? నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ లోకాన్ని రెండు కళ్ళతో పరిపాలిస్తున్నావమ్మా. ఇప్పుడు నీకు కష్టం పెద్దదే అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నీ కష్టాన్ని ప్రపంచంలో ఎవరూ కూడా భరించలేరని భ్రమపడుతూ ఉన్నావు. కానీ తల్లి, నీ కష్టం అనేది చాలా చిన్నదమ్మా. అందులో నుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివనే భావన నుంచి బయటపడు. ఎందుకంటే సాయి బిడ్డలు ఎప్పుడు కూడా ఒంటరి కా తల్లి. ఎల్లవేళ కూడా ఈ తండ్రి వారికి కాపలాగా ఉంటారు. నా బిడ్డలు నేను ప్రతిక్షణం కూడా రక్షించుకుంటూనే ఉంటాను. అలాంటప్పుడు మీరు ఒంటరి ఎలా అవుతారు చెప్పు? నీ మనసును దృఢంగా ఉంచుకో, నమ్మకంతో ఉండమ్మా. నీకంతా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు అనుకున్నట్లు ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు, జరగనివ్వను. ఎప్పుడైతే నువ్వు నమ్మకం పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటమనేది ఉండదు. అంతా కూడా నీకు విజయాన్ని ఇస్తుంది తల్లి. నువ్వు పట్టిందల్లా బంగారమయమవుతుంది. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నీకు ఏది కావాలన్నా సరే ధైర్యంగా నా కళ్ళలోకి చూసి అడుగు. అర్థమైంది కదమ్మా? నీ కళ్ళలో నీ ప్రతి ప్రశ్న కూడా సమాధానం దొరుకుతుంది నా కళ్ళలో. నమ్మకంతో నీ పని మొదలుపెట్టు బిడ్డ, తప్పకుండా విజయం వరిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పన బిడ్డ, నువ్వు వేసే అడుగు ఎంత ముఖ్యమో అలాగే మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యమైనది. కాబట్టి బిడ్డ, ఇతరులతో మాట మాట్లాడేటప్పుడు, ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అది మాత్రమే నిన్ను మంచి దారిలో నడిపించగలదు బిడ్డ. నీ సాయి మాటలు ఎప్పుడు కూడా గుర్తుంచుకుని ఆనందంగా ఉండు. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో. నీ తండ్రి ఆశీస్సులు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయని గుర్తుంచుకో. నేను ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటానమ్మా, నీ వెంట నడుస్తూనే ఉంటాను. ఇక సరేనా? దేనికి కూడా భయపడవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.